హలో అండి. నమస్తే. Welcome to jyothisworld. ఈరోజు చిన్న హార్వెస్ట్ ఉంది చేసుకొని, అదేవిధంగా మొక్కలకు ఒక మంచి కంపోస్ట్‌తో కూడిన ఫెర్టిలైజర్ కమ్ ఫెర్టిలైజర్ అండి. ఈరోజైతే చేసుకుందాము. కొన్నిసార్లు డౌట్ ఉంటది కదా! మనం వండినవి వేయొచ్చు ఆ మొక్కలకి పాడైపోతాయా అనుకుంటాము. కానీ ప్రతిదీ కూడా నేను నా మొక్కలకి ఏ విధంగా అందిస్తాననేది ఈరోజు వీడియో ద్వారా అయితే చూపిస్తాను. అట్లనే కొంచెం హార్వెస్ట్ కూడా ఉంది. టమాటాలు, కొన్ని ఆకుకూరలు అవన్నీ కూడా చేసుకుందాము. పదండి మరి ముందుగా మన ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరింత మందికి ఉపయోగపడుతుంది. మనము రోజు కూడా ఇంట్లోనే ఎన్నో పడేస్తూ ఉంటాం. అన్నీ కూడా మొక్కలకి వేస్తూ ఉంటే ఇంత మంచి హార్వెస్ట్లు వస్తున్నాయా అనిపించేలాగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనల్ని ఆశ్చర్యపరిచేలాగా చేస్తూ ఉంటాయి ఈ హార్వెస్ట్లు. నేను ఈ గార్డెనింగ్ చిన్నప్పటి నుంచి ఇష్టం ఉన్నా కానీ ఒక 5 to 6 years నుంచి అయితే చేస్తున్నాను. ఇందులో నాకున్న అనుభవాలని అన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. పదండి మరి. అయితే మనకు టమాటాలు అయితే చాలా బాగా వచ్చినాయి. తెంపిన కొద్దీ కూడా వస్తున్నాయి. కొన్ని వీడియో ముందు కాకుండా కూడా నేను ఎప్పుడు కావాల్సితే అప్పుడైతే పైకి వచ్చి అయితే తీసుకుంటూ ఉంటున్నాను. అన్నీ కూడా ఇవి నాటు టమాటాలు కదా, గుత్తులు గుత్తులుగా అసలు ఎంత బాగా వస్తున్నాయో, పుల్లగా కూడా ఉంటున్నాయి. పచ్చడి కూడా చేసి చూపించాను కదా నేను. ఇట్లా ఈ గార్డెనింగ్ వల్ల అయితే చాలా పైసలు కూడా మనం సేవ్ చేసినట్టు అవుతుంది. కూరగాయల ఖర్చు మనం ఏంటంటే ఇది ఈ గార్డెనింగ్లో ఏంటంటే నిరంతర వ్యవసాయం లాగా ఎప్పుడు కూడా ఏదో ఒకటి మనం హార్వెస్ట్ చేస్తూ ఉండాలి, కొత్తవి నాటుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి మనం అనుకున్నట్లుగా హార్వెస్ట్లు అయితే వస్తాయన్నమాట. చూడండి, ఇట్లా కొన్నిసార్లు మొక్కలు కూడా అయిపోయినాయి ఉంటే తీసేస్తే పడేయకుండా కూడా వాటిని కంపోస్ట్లో వేసుకుంటూ రకరకాలుగా కొన్ని మనం వేసినవి అయితే కొన్ని ఇట్లా మనం వేయనివి. ఇంకో సోంపు చూసారా, ఇది కిచెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన సోంపు అనమాట. మనము పుచ్చిపోయింది పాడైపోయిందని పడేస్తే కూడా కొన్నిసార్లు ఇట్లా మొక్కలుగా అయితే పెరుగుతూ ఉంటాయి. ఇంకా టమాటాలు అయితే చూడండి, ఇప్పుడు తీస్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి. చాలా బాగా ఉన్నాయి అసలు టమాటాలు. ఈ టమాటాలు ఏంటంటే నేను కొన్ని వేసిన మొక్కలు అయితే కొన్ని వేయని వచ్చినాయి. ఈ చెట్టు టమాటాలు ఏంటంటే ఇందులో నాటువైతే మనకు ఒక 2-3 హార్వెస్ట్లు అయినా వస్తాయి. కానీ ఇది ఒక్క కాయ రాగానే మనకి ఇంకా వేస్ట్, ఈ మొక్కను తీసేస్తే ఇందులో ఆల్రెడీ ఇగో ఈ విధంగా రాడిష్ అయితే వేసుకున్నాను. ఇది పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ మొక్క తీసేసిన. ఇట్లా ఏంటంటే చూసుకుంటూ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇందులో ఇంకా కొంచెం మనం వేయనివి వచ్చేసినాయి చూడండి. ఇట్లా వస్తూ ఉంటాయి అన్నమాట ఎప్పటికప్పుడు.
ఈ కొన్ని వెరైటీలు ఏంటంటే చాలా అద్భుతంగా ఉంటాయి. చెట్టునే పడేసేటట్టుగా, వంగిపోయేటట్టుగా ఇన్ని ఇన్ని టమాటాలు అయితే వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం వేయని మొక్కలే అన్నమాట. అసలు చూసుకోకపోతే రాలిపోయి కింద పడిపోతూ ఉన్నాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలు ఈ వెయ్యని మొక్కలు. అసలు ఎరువులు కూడా చూస్తారు కదా, నేను ఎక్కువ ఖర్చు పెడతలే. మనం తెంపకపోతే ఇట్లా పాడైపోతాయి. ఇది మళ్ళీ ఇందులోనే ఇట్లా వేసేసినా కానీ మళ్ళీ మొక్క వచ్చేస్తుంది. ఇంత ఈజీగా పెరుగుతుంది అనమాట. ఎవరైనా టమాటా మొక్కని ఈజీగా పెంచుతారు. అసలు ఎలాంటి ఎరువులు ఇవ్వకపోయినా కానీ ఒక్కొక్కసారి దానంతలో అదే పెరిగి మనం రోజు కూడా నీళ్ళు పోస్తూ ఉంటే పడిన ఊడ్చిన చెత్త, ఆకులు, బియ్యం కడిగిన వాటర్ అవన్నీ కూడా కింద పోసే బదులు ఈ మొక్కలకి ఇచ్చినాం అనుకోండి, బయట నుంచి మనం ఎరువులు కొనుక్క రావాల్సిన పనే లేదు అసలు. ఎంతో బాగా అయితే బుట్టలు బుట్టలు కూరగాయలు అయితే పండించుకోవచ్చు. ఇంకా ఈసారి ఇట్లా ఆవాలను కూడా చాలానే పండించిన నేను. చూడండి, ఇది తీసేసిన నేను కంటైనర్లో బలం పోతుందని. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇది విత్తనాలు కూడా బాగా రెడీ అయినాయి. ఇంకా ఈ చెట్టుతో సహా అయితే ఇప్పుడు తీసేసిన, అది విత్తనాలు ఎండిపోతే తీస్తాను. ఇంకా ఈసారి అయితే ఇట్లా శనగకూరను కూడా నాటుకున్నాను అనమాట, హరిబుట్ పిల్లల కోసమని. ఆకుకూరని ఎట్లా పెంచాలి అనేది కూడా మీకు వీడియో పెట్టినా కదా, కావాలనుకున్న వాళ్ళు చూడండి. ఇప్పటికైనా ఆలస్యం చేయకండి, వింటర్లో వచ్చే ఆకుకూర కాబట్టి ఇది మనం ఎంతో ఈజీగా వేయించుకోవచ్చు. చూడండి ఇక్కడ ఇంకా కొంచెం ఆకుకూర వేసిన దీన్ని మనం కొంచెం ఇవి ఏమంటారు ఒరుగుల్లాగా చేసుకుందాం కొద్దిగా తీసుకొని. ఇది మొలకెత్తిన శనగలను వేయడం వల్ల ఈ విధంగా అయితే వస్తుంది. ఇట్లా ఇది ఒక్కొక్క కొమ్మలాగా పోకుండా దీన్ని ఎప్పటికప్పుడు ఈ విధంగా తీసుకోవాలి. ఇది శనగకూర ఏరడము అని అంటారు. ఇట్లా ఏరితే ఏమవుతుందంటే మనకి కొమ్మలు ఎక్కువగా వచ్చేసి చెట్టు గుబురుగా అవుతుంది, పూత కాత ఎక్కువ కాయలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇంకా ఇది దూరం దూరం వేసుకోవాలి, కానీ నేనేంటంటే ఆకుకూర వరకే అనుకున్నాను, కాకపోతే చాలా వచ్చినాయి కదా, అందుకని కొంచెం ఒరుగు కూడా చేస్తాను. మెంతాకు ఒరుగు చేసినా కదా, ఆ విధంగా కొద్దిగా ఒరుగు కూడా చేసుకుంటే మనకి ఎప్పుడైనా కొన్ని కర్రీస్లలో ఆలు ఫ్రై కానీ దోశలలోకి కానీ పొడిలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చెప్తున్నాను కదా, ఈ టెర్రస్ గార్డెన్ వల్ల మనకైతే ఎన్నో లాభాలు అంటే చెప్పలేని లాభాలు ఉంటాయి అసలు. మన ఆలోచించాలే కానీ రకరకాలుగా వండుతూ ఉంటాము. కూరలు కూడా అంత కమ్మదనంతో చాలా రుచిగా ఉంటాయి. ఎందుకంటే వీటికి కెమికల్ ఎరువులు కాదు కదా, మనం ఇంట్లో పడేసే వాటిని రకరకాలుగా అందిస్తున్నాము. మనం పడేసే ప్రతి దాంట్లో కూడా మొక్కలకు కావాల్సిన పోషకాలు ఉంటాయి. మనం వేసే అన్నీ పాడైపోయినాయి అన్నీ కూడా మొక్కలకి కార్బన్ డైఆక్సైడ్గా మారి మంచి ఎరువులుగా మారి బలంగా మొక్కలు పెరుగుతాయి. మనకు మంచి పంటనైతే ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఈ గార్డెనింగ్లో ఏంటంటే ఎప్పటికప్పుడు మనము వేస్తూనే ఉండాలి, విత్తనాలు వేస్తుండాలి. ఏ రోజు కూడా ఈరోజు వేసినాంలే అని ఊరుకోవడానికి ఉండదన్నమాట. ఎప్పుడు కూడా వేస్తూ ఉండాలి, కొత్త రకాలు హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. బయటి వరకు ఇయ్యలేకపోయినా కానీ మన ఇంటి వరకైనా కానీ రోజుకొక ఆకుకూర వచ్చిన చిన్న గార్డెన్ ఒక 10 కుండీలలో పెంచుకున్నా కానీ మనము రోజుకొక 100 రూపాయల వరకైనా మిగిల్చుకోగలుగుతారు. చూడండి, ప్రతి ఒక్క కంటైనర్లో ఏదో ఒక ఆకుకూర వస్తూనే ఉంటుంది. కొన్ని వేసినవి అయితే కొన్ని వేయకుండానే వస్తూ ఉంటాయి. దీనివల్ల చాలా హ్యాపీగా ఉండగలుగుతాం మనము. హార్వెస్ట్లతో పాటు మనసుకు కూడా ఎంతో ప్రశాంతంగా ఫిజికల్ ఎక్సర్సైజ్, ఇంకా మనము చాలా యాక్టివ్గా ఉంటాము. కొన్నిసార్లు మనం మర్చిపోలేని బాధల్ని కూడా మర్పిస్తుంది ఈ గార్డెనింగ్. నా గార్డెనింగ్ అయితే అలానే మొదలైందండి. నన్ను ఇష్టపడే వాళ్ళు మా అన్నదమ్ముళ్ళు కొంచెం నాకు దూరం అయినప్పుడు చాలా మనస్తాపం చెందిన, కానీ తర్వాత మెల్లమెల్లగా మనం ఒక పువ్వు వచ్చినా సరే గార్డెన్లోకి పైకి వచ్చి ఒక పువ్వును చూసినా కానీ ఎంత సంతోషం ఇస్తుంది కదా. అట్లా చాలా వరకు మన బాధల్ని మర్చిపోగలుగుతాం. మన ఇష్టపడే వాళ్ళు మన దగ్గరలో లేరు, ఇంకా రారు అన్న టైంలో ఇలాంటి హార్వెస్ట్లతోటి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. ఇంకా ఈ యూట్యూబ్లో అయితే చాలామంది సిస్టర్స్ అక్క చెల్లెలాగా చాలా సపోర్ట్ ఇస్తున్నారండి. పేరు పేరున ఉషా సిస్టర్ కానీ, ఇంకా సునందిని సిస్టర్, చిన్ని సిస్టర్, చాలామంది అండి. పేరు ఒక్క పేరని కాదు, ఇన్ని రోజులు అక్క చెల్లెళ్ళు లేరు అనే ఒక లోటు ఉండేది నాకు. ఆ లోటు కూడా తీరిపోయింది. వీడియో ద్వారా ఏం సంపాదిస్తున్నాము యూట్యూబ్ ద్వారా అనుకునే దానికంటే కూడా మంచి ఫ్యామిలీని సొంతం చేసుకున్నాను అన్న ఒక హ్యాపీనెస్ అయితే ఉంది. ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అసలు ఎలాంటి బంధము, ఎలాంటి రిలేషన్షిప్ లేనిది కూడా ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా గుడ్ మార్నింగ్ సిస్టర్ అని పలకరింపు ద్వారానో లేకపోతే హార్వెస్ట్ రూపంలోనో మనల్ని పలకరించేవారు మనల్ని మన మంచి కోరుతున్నారు అంటే మనకు అదొక హ్యాపీనెస్సే కదా. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా మొత్తం హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంత ఆకుకూర, కొన్ని టమాటాలు. ఇంక ఇప్పుడు ఈ విత్తనాలు కూడా కలెక్ట్ చేద్దాం మనము.
ఈ విత్తనాలు తీస్తే మళ్ళీ ఆకుకూర బుషీగా పెరుగుతుంది. ఈ తోటకూర కాడలైతే నేను ఎట్లా అంటే మొత్తం విత్తనాలు లేవు అసలు అనుకున్న టైంలో మాకు పక్కనే ఒక సిస్టర్ ఉంటుంది అనమాట. తను ఆకుకూరలు కొత్త వెరైటీలు ఏమన్నా వచ్చినప్పుడు నేను ఇట్లా గార్డెనింగ్ చేస్తాను, తనకు తెలుసు కదా, అక్క ఈ ఆకుకూర వచ్చింది తీసుకెళ్ళు అని అంటుంటుంది. తను ఇచ్చింది ఆకుకూర. ఆకుకూర వండుకున్నాను, కొనడము అయినా కానీ అట్లా మనల్ని ఇష్టపడి మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు అంటేనే అదొక మంచి బూస్టింగ్ లాగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఇవన్నీ కూడా తీసేసుకుంటే మనకి ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కువగా గుబురుగా అవుతుంది. విత్తనాలు కూడా మనము మన గార్డెన్లోని మన విత్తనాలు ఒక 20 రూపాయలు ఆకుకూర కొన్నాము, ఆకుకూర వండుకొని తిన్నాము, మళ్ళీ ఆ కొమ్మలు గుచ్చుకున్నాను, కొమ్మల ద్వారా మళ్ళీ విత్తనాలు మనకు రెడీ అవుతున్నాయి. అంటే జీరో కాస్ట్ అనమాట. మనం దీనిలో పెట్టుబడి ఏం లేదు అసలు. ఒకసారి మట్టి తెచ్చుకుంటాం, ఇంకా కంటైనర్లు అంటే అది ఇది అని మొక్కలకి ఏం లేదండి పాపం. మనం ఇచ్చే కంటైనర్ని బట్టి హార్వెస్ట్లు వస్తుంటాయి. ఎరువులు అంటే ఇంకా రోజు మన కిచెన్లో ఎన్ని రకాల ఎరువులు అంటే అసలు ఏది పడేయం మనం, ప్లాస్టిక్ తప్ప అన్నిటిని కూడా రకరకాలుగా వేస్తూ ఉంటాము. కాకపోతే ఏ దాంట్లో ఏమేమి పోషకాలు ఉంటాయి, ఏ టైంలో ఇవ్వాలి అనేది మనం ఒకటి తెలుసుకుంటే సరిపోతుంది. ఈసారి మీరు చూసారు కదా బుట్టలు బుట్టల హార్వెస్ట్ చిక్కుడుకాయలే కానీ ఇంకా అన్నీ కూడా ఎన్ని రకాలు వచ్చినాయి. ఇంక ఈ తోటకూరలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఈ వీడియోలో లెంత్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను నేను. ఇంతకుముందు చక్రవర్తి ఆకుకూర సీడ్స్ కొంతమంది సిస్టర్స్ అడిగారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ సీడ్స్ కూడా తీస్తున్నాను. ఇప్పుడు ఒక ఎరువు చూపిస్తాను కదా, చేసుకుందాం పదండి. గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ తెలిసిందే, కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇట్లా ఏదైనా పెద్ద కంటైనర్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ ఏదైనా ఒకటి తీసేసుకోండి. అట్లా కంటైనర్లో పెట్టుకుంటే ఏంటంటే మనం ఇచ్చే పచ్చివి కానీ పాడైపోయినాయి కానీ మొక్కకు తగలకుండా మనము ఇట్లా కొంచెం ఒక జానెడు దూరంలో పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. దీనికి మంచిగా హోల్స్ అయితే పెట్టుకోండి. మనం అన్నీ కూడా లిక్విడ్ రూపంలో ఆ మొక్కకి మంచి బూస్టింగ్ అయితే వస్తాయి. ఇది నేను మునగ చెట్టు దాంట్లో పెడుతున్నా చూడండి. తర్వాత ఇది హార్వెస్ట్ ఏ విధంగా వస్తున్నది అనేది మీరే గమనించండి. ఇందులో అది వేయొద్దు ఇది వేయొద్దు అని ఏం ఉండదు. ఇట్లా మనము ఎండిపోయిన చెట్లు ఇప్పుడు తీసేసినాం కదా, కొన్ని టమాటా మొక్కలు అట్లా అయినా సరే ఏముంటాయి. ఇదేమో బఠానీ చూడండి. మనం ఇవి ఒలుచుకున్న తర్వాత ఈ విధంగా అవి ఇదనే కదా ఈ ప్లేస్లో ఏవైనా సరే అన్నీ వేసుకోవచ్చు. ఇట్లా పూతొచ్చే టైంలో ముఖ్యంగా ఇట్లా ఫ్రూట్ పీల్స్, బనానా పీల్స్ కానీ పప్పాయ కానీ ఇంకా పనసపండు కానీ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. అందులో మొక్కకు కావాల్సిన పొటాషియం, ఫాస్ఫరస్ బాగా అందుతుంది. ఇంకా ఇందులో వచ్చేసి చూస్తే ఈ విధంగా పాడైపోయిన ఆలుగడ్డలు, ఇది కూడా మంచిగా మొక్కకు కావాల్సిన కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా అదేవిధంగా చూడండి ఆనియన్ పీల్స్, అంటే కొన్నిసార్లు పాడైపోతూ ఉంటాయి కదా మనం చూసుకోకపోతే. నేను ఊరు వెళ్ళినప్పుడు పక్కకు పెట్టిన కవర్ మర్చిపోయాను అనమాట. అంటే పాడైపోయినా కానీ వేస్ట్ చేయకుండా మన మొక్కలకి ఇస్తున్నాం అనమాట ఫుడ్. ఇది కూడా ఒకందుకు బెనిఫిటే కదా. ఇంక ఇవన్నిటితో పాటు ఒక్కొక్కసారి ఇంట్లో అన్నం మిగిలిపోయినా కానీ పాడైపోతూ ఉంటుంది కదా, అది కూడా మనం ఈ విధంగా సపరేట్ దాంట్లో అయితే వేసుకోవచ్చు. మీరు ఒకటి గమనించాలి, మొక్కకి దూరంగా ఉంది, కంటైనర్లో ఉంటుంది కాబట్టి దీని నుంచి లిక్విడ్ రూపంలో మొక్కకు అందుతుంది. కొబ్బరి పీచుది కూడా ఇది వేస్తే ఇది మనకి కంపోస్ట్ అయ్యే వరకు ఒక 2 మంత్స్ అయినా అవుతుంది. ఆ లోపలికల్లా ఈ లిక్విడ్ అంతా కూడా మొక్కలకు అందుతుంది. తర్వాత మనం ఇందులో మొక్క నాటుకున్న వేరే మొక్కలకి ఇచ్చిన ఎరువు అయితే తయారవుతుంది. ఇట్లా ఇవన్నీ పచ్చి వేసినప్పుడు మనం పైకి కనిపించేటట్టుగా వేడి తగలకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే వీటన్నింటికి వానపాములు అనేటివి ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. ఇందులో వానపాములు పుట్టుతాయి ఈ కిచెన్ వేస్ట్ వల్ల. అందులో రెట్టింపు ఎరువు తయారవుతుంది, వర్మి కంపోస్ట్ తయారవుతుంది. ఈ వానపాములు తయారయ్యి ఇందులో విసర్జించింది వర్మి కంపోస్ట్గా తయారవుతుంది. ఇట్లా మనం వేడి తగలకుండా పైనుంచి కొంచెం మట్టి, ఇది ఆల్రెడీ అట్లా తయారైందేనమాట. ఈ కంటైనర్లో అట్లా లేయర్ బై లేయర్ వేసిన చూడండి, మీకు కనిపిస్తూ ఉంటుంది ఆల్రెడీ. చూడండి ఇవన్నీ కూడా ఇట్లా మొత్తం కవర్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు ఇందులో ఎలాంటి చెడు వాసన కానీ బయటికి రాదు, పురుగులు అవన్నీ కూడా ఏమి బయటికి కనిపించేవి రావు, మొక్కకి హాని చేసేటివి ఏమి ఉండవు, అన్నీ కూడా మొక్కకి హెల్ప్ అయ్యేటివి ఉంటాయి. ఇంకా రోజు కూడా దీనికి ఈ విధంగా బియ్యం కడిగిన వాటర్ ఇస్తూ ఉండండి. ఇస్తే ఏమవుతుందంటే మంచిగా పూత విపరీతంగా వస్తుంది. ఆ పూత వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఎలాంటివి వేసుకోవచ్చు అనేది చూద్దాం. ఇది మనము మొక్కకి పూత రావడానికి ఈ విధంగా అయితే చేస్తున్నాం అనమాట. ఒకసారి హార్వెస్ట్ అయిపోయినాక మళ్ళీ మొక్కకి ఇలా చేయడం వల్ల మంచి పూత అనేది వస్తుంది అనమాట. ఈ రోజు కూడా ఇట్లా బియ్యం కడిగిన వాటర్ పోస్తూ ఉండండి. మామూలు వాటర్ కంటే కూడా చాలా త్వరగా పూత వస్తుంది. మనం పూత వచ్చినాక మళ్ళీ ఎలాంటి కేర్ తీసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. ఈరోజైతే హార్వెస్ట్ చేసుకొని ఈ విధంగా అయితే మనం ఈ కంపోస్ట్ని అయితే తయారు చేసుకున్నాము, మొక్కకు కావాల్సిన ఎరువుని. ఇప్పుడు నేను చూపించిన లిక్విడ్ది మనం ఇట్లా గులాబీ మొక్కలకు కూడా చిన్న బాటిల్ పెట్టుకొని అట్లా లేయర్ లేయర్గా వేసుకుంటే కూడా చాలా బాగా వస్తాయి పువ్వులు, ఇట్లా మంచి బ్రైట్గా వస్తాయి అన్నమాట. అన్నిటికీ నా గార్డెనింగ్లో ఇలాంటివే చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు ఈ సీడ్స్ ఈరోజు కలెక్టింగ్ ఈ విధంగా టమాటాలు, ఇంకా శనగకూర. ఈరోజు హార్వెస్ట్ ఇదండి. చూసారు కదా, శనగకూర, ఎర్ర తోటకూర విత్తనాలు కలెక్ట్ చేసుకున్నా. ఇదేమో మనం నిన్న ఆకుకూర హార్వెస్ట్ చేసుకున్నప్పుడు విత్తనాలు వచ్చినాయి కదా, చక్రవర్తి ఆకుకూర విత్తనాలు. కొంతమంది సిస్టర్స్ అడిగారు, వాళ్ళకి ఇద్దామని. టమాటాలు చూసారు కదా, కేజీ వరకు వచ్చినాయి. ఇంకా కొన్ని నేను మార్నింగ్ తెంపేసిన టమాటా కర్రీకి పచ్చడి చేయడానికి. ఇంకా మెంతి కూర, ఇంకా చాలా హార్వెస్ట్లు ఉన్నాయండి. వీడియో కూడా లెంత్ అవుతుంది కాబట్టి ఈ వీడియో ఎట్లా అనిపించింది మీకు, ఒకవేళ యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. ఇది ఈరోజు హార్వెస్ట్ అనమాట. Happy gardening.